సార్ సార్ వదిలేండి సార్, నాకేం తెలియదు sir.
రారా నీకుంది.
Sir sir please sir. Sir
Constable వీడి కేసు ఏంటి?
sir.
దొంగతనమా?
No sir.
ఎవరన్నా రేప్ చేశాడా?
వీడికంత సీన్ లేదు సార్.
బ్యాటరీ వీక్ ఏమో.
మరి దేనికి ఎట్టకొచ్చా?
వీడి పొలంలో మొక్కలు నాటాడు సార్.
మొక్కలు నాటినందుకు అరెస్టా? ఇంతకు ఏ మొక్కలు నాటాడు?
గంజాయి మొక్క సార్. మనకి కొంచెం పట్టుకొచ్చా.
సార్ సార్ నా పొలంలో ఆ మొక్కలు ఎలా వచ్చాయో నాకు తెలియదు సార్.
అది నీ పొలం కాబట్టి గంజాయి మొక్క కూడా నీదే. కానిస్టేబుల్స్ తీసుకెళ్లి జైల్లో వేయండి.
సార్ సార్ వదిలేండి సార్, నాకేం తెలియదు sir. Sir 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 ఇది అన్యాయం
Several days later.
హే పోవయ్యా.
సార్, మోసం సార్. సార్
కానిస్టేబుల్ వీడు మళ్ళీ ఏం చేశాడు?
సార్ సార్ వీడి పొలంలో బంగారం దొరికింది సార్.
బంగారం దొరికిందా?
అవును సార్, మా పొలం దున్నిస్తుంటే నాకే దొరికింది సార్, నాది నాకు ఇచ్చేయండి సార్.
బుద్ధుందా లేదా నీకు? నీ పొలంలో దొరికితే బంగారం నీదైపోతుందా? ఆ బంగారం నీది కాదు, గవర్నమెంట్ది.
ఒరే దొంగ నా కొడకల్లారా, మా పొలంలో గంజాయి దొరికితే అది మాది అని చెప్పి మమ్మల్ని బొక్కలా వేస్తారు. అదే మా పొలంలో బంగారం దొరికితే అది గవర్నమెంట్ అని చెప్పి మొత్తం మింగేస్తారా? ఇదెక్కడ నా బట్ట. సబ్స్క్రైబ్.